నిన్న నల్గొండలో అతిపెద్ద భారీ బహిరంగ సభ బీఆర్ఎస్ పార్టీ పెట్టడం జరిగింది. ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ఆర్, rythubandhu అంటే కేసీఆర్, స్థానిక ఓట్ల కోసమే కాంగ్రెస్ రైతు భరోసా, మేము నాట్లప్పుడు ఇస్తే వాళ్ళు ఓట్లప్పుడు ఇస్తున్నారు. హస్తం పాలనలో పెరిగిన రైతు, విద్యార్థి, చేనేత కార్మికుల మరణాలు, ప్రభుత్వంపై పోరాటానికి నల్గొండ నాంది పలకాలి. రైతు మహాధర్నలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. వాస్తవానికి రైతులని కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఈ పది సంవత్సరాలు rythubandhu అనే ఒక పథకాన్ని దిగ్విజయంగా సక్సెస్ చేసినటువంటి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే మనకి ఇక్కడ విడతల వారీగా పెట్టకుండా ఒకే ఒకే మెసేజు నాలుగు కోట్ల మంది జనాభాకు సంబంధించి అందరికీ చేరవేసే rythubandhu అప్పుడు. ఇప్పుడు చూసుకుంటే రైతు భరోసా, రైతు భరోసా అని ఆ పేరు మార్చి పై పక్కన తోక తీసేసి ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి డ్రామా అంతా ఇంత కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఈ రైతు బంధుకు రాని అడ్డంకి ఈ రైతు భరోసాకి ఎందుకు వస్తుంది అనేది అర్థం కావట్లే. rythubandhu విడతల వారికి ఎప్పుడు పడలే, పడితే అందరూ telangana లో ఉన్నటువంటి కోటి మంది రైతులకి ఒకేసారి పడ్డది. కానీ ఈ రైతు భరోసా ఈ వీళ్ళు స్టార్టింగ్ స్టేజ్లోనే ఇంకా ఒక సంవత్సరం పూర్తయిందంటే ఆ స్టార్టింగ్ స్టేజ్లోనే అసలు వీళ్ళు ఎంతమందికి వేసిర్రు, ఏంది ఈ విడతల వారికి ఎందుకు వేస్తున్నారు? ఆ మార్చి ముప్పై ఒకటో వరకు ఆ కాంగ్రెస్ అధిష్టానం వేరే నిర్ణయాలు తీసుకుంటుందని కొంతమంది ఆరోపిస్తున్నారు. ఆ ఒక పక్క revanth reddy గారు సీఎం నుంచి revanth రెడ్డిని తీసేస్తున్నారు కాబట్టి హోల్డ్లో పెడుతున్నారు. వచ్చే ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఆ ముఖ్యమంత్రి ఫేవర్ చేకూర్చేలా ఆ మొత్తం పరిప పథకాలన్నీ సజావుగా అప్పుడు సాగిస్తామని చెప్పి మరి కొంతమంది చెప్తున్నారు. Five sixty nine crores Rythu Bharosa credited to four point four two lakhs rice rights accounts says agri ministers Tummala. అయితే ఇక్కడ ఐదు వందల అరవై తొమ్మిది కోట్లను నాలుగు లక్షల నలభై ఒక్క వేల మందికి మాత్రమే మొన్న ఏది ఇరవై ఏడో తారీఖున వేయడం జరిగింది. ఇరవై ఆరు టంచన్గా టంగ్ టంగ్ పడతాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ ఏ ఒక్క రైతుకు కూడా ఆ రైతు భరోసా రాలేదని ఆరోపిస్తున్నారు చాలామంది. రైతు భరోసా ఎవరికి రాలేదంట. నాలుగు లక్షల మంది రైతులకు వస్తే ఏం లాభం అయ్యా, కోటి మంది రైతులు ఉన్నారు కదా, ఇంకా మిగతా తొంభై ఆరు లక్షల మంది రైతులను ఏం చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి revanth రెడ్డిని ఊర్లల్లో మండిపడుతున్నారు జనాలు. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే అగ్రికల్చర్ మినిస్టర్ ఏం చెప్పిందంటే, Agriculture minister Tummala Nageswara Rao on Monday said that five sixty nine crore has been credited to the bank accounts of four lakhs forty one thousand nine hundred eleven land holding farmers in five seventy seven villages across five sixty three mandals in thirty two districts. The assistance provided under the Rythu Bharosa scheme covers an area of nine lakhs forty eight thousand triple three acres as investment support. ఇక్కడ ఏదైతే ఈ గ్రామాలు ఉన్నాయో ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు కూడా సెలెక్టెడ్ అంట. సెలెక్టెడ్ అంటే ఈ ఈ గ్రామానికి ఇవ్వాలి, ఇగో ఈ మినిస్టర్ గ్రామం ఇది, తర్వాత ఈ ఎమ్మెల్యే గ్రామం ఇది, ఈ ఎమ్మెల్యే వాళ్ళ అత్తగారు ఆ ఊరు, ఈ ఎమ్మెల్సీ వాళ్ళ తాతయ్య వాళ్ళ ఊరు ఆ ఊరు అని చెప్పి ఇట్లా ఐదు వందల యాభై ఏడు గ్రామాలకే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు ఎందుకే ఇచ్చారంటే ఇక్కడ ఏదైతే మభ్య పెడదామని, సర్పంచ్ ఎలక్షన్స్లో మభ్య పెడదాం, మభ్య పెట్టి ఓట్లు వేయించుకుందాం అన్న ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద కుట్ర చేస్తున్నట్టుగా చాలామంది అనుకుంటున్నారు. ఒక పక్క మరీగా రైతులు అనుకుంటున్నారు, ఆ ఐదు వందల డెబ్బై ఏడు కుటుంబాలే ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించినాయా? మరి అట్లయితే ఫస్ట్ డెమో కూడా ఈ ఐదు వందల డెబ్బై ఏడు మంది ఓట్లనే తీసుకొని వీళ్ళు అధికారంలోకి రావచ్చు కదా. ఆ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు ఏం పుణ్యం చేసుకున్నాయి? మా యొక్క పన్నెండు వేల గ్రామాలు ఏం పాపం చేసినాయని మాకు రైతు భరోసా రాలేదు. ఎప్పుడు వస్తాయి? యూరియా కట్టలోడు ఇంటికి వచ్చి డబ్బులు అడిగితే వస్తాయా? లేకపోతే మందు కట్టలోడు ఇంటికి వచ్చి డబ్బులు అడిగితే వస్తాయా? లేకపోతే కోత మిషన్ గో కోసేటోడు ఇంటికి వచ్చి డబ్బులు అడిగేటప్పుడు వస్తాయా అనేది చాలామంది రైతులు ఆగ్రహం చేస్తున్నారు. వాస్తవానికి ఐదు వందల డెబ్బై ఏడుకే ఇక స్టాప్ అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక పక్క రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద కుట్ర చేస్తుంది లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసమే అని చెప్పి అది విమర్శ ప్రతిపక్షాలు కూడా విమర్శించడం జరుగుతుంది. సో అసలు చూడాలి, ఈ ఐదు వందల అరవై మూడు గ్రామాలకి ఎందుకు ఇచ్చారు? ఐదు వందల అరవై మూడు గ్రామాల్లోనే ఆ యొక్క మొన్న అన్నాడు రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడు? మా మా ఊరు మసీద్ బండ ఏదో మసీదు పెట్టేది అన్నాడు. ఆ ఊర్లోనే ఆ ఊర్లో మా చుట్టాలు ఉంటారు, ఆ ఊర్లో ఫస్ట్ స్టార్ట్ చేయని చెప్పి ఆర్డీఓ గారికి ఒకరికి చెప్పడం జరిగిందంట. అంటే వాస్తవానికి ఇట్లా నేను ఆయన ఓపెన్ అయి బయట చెప్పేసిండు. కానీ కొంతమంది లీడర్లు మాత్రం ఫైర్వాల్ చేసుకుంటా ఫస్ట్గా మాకు ఈ ఈ ఊర్లో ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది, మాకు ఈ నియోజకవర్గం మొత్తంలోనే ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది, ఆ ఊర్లో పడాలి ఫస్ట్, మిగతా ఊర్లో పడ్డా పడకుండా తర్వాత సంగతి. ఏదన్నా ఉంటే revanth reddy మీదకి పోయింది, మా మీదకైతే రాదుగా. మేము మా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కోసం కూడా మా ఓట్ బ్యాంకును కాపాడుకోవాలి కాబట్టి మాకు ఏ ఊర్లో ఎక్కువ ఓట్లు ఉంటే ఆ ఊరికే రైతు భరోసా ఇస్తాం, ఆ మిగతా ఊర్లకి గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తే మేము అప్పుడు శాంక్షన్ చేస్తాం తప్ప మిగతా టైంలో మాత్రం ఏ వచ్చినా కూడా పథకాలు సెలెక్టెడ్ గ్రామాలకి మాత్రమే ఇవ్వాలి. లేదు అంటే అధికారులు సస్పెండ్, అధికారులు ట్రాన్స్ఫర్. ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అతిపెద్ద కుట్ర. సో అసలు ఈ rythubandhu ఇస్తుందా ఇవ్వదా? అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఎందుకు సాధ్యమైంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎందుకు సాధ్యం కావట్లేదని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్గా మారింది. ఆ చూడాలి ఎప్పుడు ఇస్తుంది, ఏమి ఇస్తుంది, ఎంతెంత ఇస్తుంది అనేది చూసి కాంగ్రెస్ పార్టీని చీల్చి చెండాడుతూనే ఉందాం.